ఆవులను అడ్డుకున్న నరసాపురం bajrang Dal సభ్యులు.
స్లో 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 అక్కలంటారా బాబు. ఎలా ఎక్కించేశారా మీరు అమ్మకాలంగారా? మానవత్వం ఏంటారా మీకు అసలు? అదొకటి బాగా దిగింది. దిగుతుందండి బాబు, మీరు భయపడుతున్నారు తప్పించి. అది అదిగో అంతే.
దగ్గరికి వెళ్ళండి. ఎల్లో ట్యాగ్ పట్టుకొచ్చేసారు.
లేరు, ఫోన్ చేసి అర్జెంట్గా పాలతో రావాలి, ఎమర్జెన్సీ అని పెట్టేసాడు అంతే. లొకేషన్ పెట్టేసి ఎమర్జెన్సీ.
ఏ దా.
అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు మాకు చించినాడ బైపాస్ దగ్గర నుంచి ఒక పెద్ద ట్రక్లో ఆవుల్ని అక్రమంగా తరలిస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే bajrang Dal కార్యకర్తలు, rss వాళ్ళు, హిందూ బంధువులు అందరూ కూడా అక్కడ చేరుకుని దాదాపు ఒక 70 నుంచి 80 మంది వెంటనే ఆ లారీని ఆపడం జరిగింది. ఆపి దానికి పేపర్లు ఉన్నాయో లేదో సరిగ్గా చెక్ చేసి దాంట్లో అక్రమంగా కొన్ని ఆవులను తరలిస్తున్నారని తెలిసి ఏదైతే న్యాయబద్ధంగా తరలించాలో అంతకన్నా ఎక్కువ వేసి ఆవులను కుక్కేసి వాటికి రక్తాలు వచ్చేలా కొన్ని ఆవులు అయితే ఏడుస్తున్నాయి కూడా దాంట్లో, అలాంటి వాటిలన్నీ రెస్క్యూ చేసి మన గోశాలలో పెట్టడం జరిగింది. అయితే పొద్దున్న మళ్ళీ వాళ్ళే తీసుకెళ్తారని చెప్పి మన దాంట్లో మొత్తం మాట్లాడడం జరిగింది పోలీసు వారి సమక్షంలో. అయితే ముఖ్యంగా ఇచ్చే గమనిక ఏంటంటే కూడా హిందువులు ఇదివరకుట్లా లేరు. మీరు ఆవుల్ని తరలిస్తుంటే చూస్తూ ఊరుకునేలా లేరు. అవసరమైతే కొట్టైనా సరే మేము వాళ్ళ ఆవుల్ని ఆపి తీసుకెళ్తాం. మా ఆవుల్ని ఎలా కాపాడుకోవాలో మాకు తెలుసు. ఈ విషయంలో bajrang Dal కార్యకర్తలు పూర్తిగా ట్రైన్ అయి ఉన్నారు.
జై శ్రీరామ్.
మేము చంపడానికైనా చావడానికైనా గోమాత గురించి సిద్ధపడిపోయి కొన్ని వందల మంది తిరుగుతూ ఉన్నారు. అందుకని ఆవుల్ని తరలించే వాళ్ళకి హెచ్చరిక, మీరు ఇంకో వ్యాపారం ఏదైనా చేసుకోండి, మీ జీవనాధారం ఏదో ఇంకోటి చూసుకోండి, కానీ ఇలాంటి తల్లి లాంటి గోమాత నరికి మీరు మీ కుటుంబ సభ్యులు తరతరాలకు సరిపడా పాపాలు మూటగట్టుకుంటున్నారు. మా కంట్లో అయితే దయచేసి ఎక్కడా పడకండి, మళ్ళీ మేము బతకనేస్తామని గ్యారంటీ లేదు. జై శ్రీరామ్.